అందరికీ నమస్కారం. నేను మీ మధ్యమడి మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి.
ఆయన కాడికి పోదాం పదండి, సుధీర్ రెడ్డి కాడికి దండాలు పెట్టించుకున్నాడు ఆ రోజు. మన వాళ్ళలో అంతా మట్టేసేసినాడు.
ఉన్నట్టుండి పెరికేస్తే ఏం చేయాలా?
శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ వద్ద మున్సిపాలిటీ స్థల ఆక్రమణ దుకాణాలను మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తొలగించడం జరుగుతోంది. అక్కడే ఎన్నో సంవత్సరాలుగా వ్యాపారం చేసుకుంటున్న చిన్నపాటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. వారితో మా రిపోర్టర్ మాట్లాడగా ఈ దుకాణాలను ఖాళీ చేయమని గతంలో మున్సిపాలిటీ నుంచి ఆదేశాలు అయితే రావడం జరిగిందని, దానికి సమాధానంగా ఇక్కడ ఎన్నో ఏళ్లుగా మేము చిన్నపాటి వ్యాపారాలు చేసుకుంటూ మా ఖాతాదారులను పెంచుకుంటూ ఆ వచ్చిన ఆదాయంతో మా కుటుంబాన్ని పోషించుకుంటున్నామని, కావున ఇక్కడ మమ్మల్ని ఖాళీ చేయిస్తే మా బతుకు తెరువు ఇబ్బంది అవుతుందని మేము కూడా గతంలో మున్సిపల్ శాఖకు చెప్పినట్టు వాళ్ళు వాపోయారు. కానీ చాలా రోజుల తర్వాత ఈరోజు ఇప్పటికిప్పుడే వచ్చి మా దుకాణాలను తొలగించేస్తున్నారు. కనీసం ఒక్కరోజు ముందైనా మాకు చెప్పి ఉంటే మేము ఈరోజు పెట్టుబడి పెట్టి ఈ కూరగాయలను తెచ్చుకునే వాళ్ళం కాదు కదా. ఈ కూరగాయలను సాయంత్రం లోపు అమ్ముకోకపోతే మాకు నష్టం వస్తుంది. మున్సిపాలిటీ తీసుకున్న నిర్ణయాలకు మేము వ్యతిరేకంగా ఏమి కాదని, కాకపోతే ఒక్కరోజు ముందుగా మాకు చెప్పి ఉంటే మేము పెట్టుబడి పెట్టి సరుకులు కొనుక్కునే వాళ్ళం కాదు కదా అని చిన్నపాటి వ్యాపారస్తులు గగ్గోలు పెడుతున్నారు.